Prakasam జిల్లా గిద్దలూరులో బీసీ ఎస్సీ హాస్టళ్లలో అధికారుల పర్యవేక్షణ కొరవడిందని విమర్శలు వస్తున్నాయి. తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల చేత హాస్టల్ వార్డెన్లు వెట్టి చాకిరీ చేయిస్తున్నారని ఆరోపణలున్నాయి. ఎస్సీ హాస్టల్లో విద్యార్థులను వంట పనులకు ఉపయోగిస్తుండగా బీసీ హాస్టల్లో ఏకంగా చీపురు పట్టించి పరిసరాలను పరిశుభ్రం చేయిస్తున్నారు. చదువుకోవాల్సిన విద్యార్థులు ఇలా హాస్టళ్లలో వెట్టి చాకిరీ చేయడానికే సమయం సరిపోతుందని విద్యార్థులు వాపోతున్నారు. తమ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే కావడంతో హాస్టళ్లలో తమ పిల్లల్ని ఉంచి చదివిస్తుంటే తమ పిల్లల చేత వెట్టి చాకిరీ చేయించడం ఏమిటని విద్యార్థుల తల్లిదండ్రులు వార్డెన్లపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత హాస్టల్ వార్డెన్లపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ప్రత్యేకంగా.